రేపు గురువారం రోజున రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల బిల్లని ఈ ప్రదేశంలో పెడితే చాలు, తెల్లవారేసరికి మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీకు ఉండే ప్రతి సమస్య కూడా తీరిపోతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, గురువారం పూట మర్చిపోకుండా ఐదు రూపాయల బిల్ల పరిహారము తప్పక ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ధనానికి ధనం వస్తుంది, మనకు ఉండే ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఐదు అనే సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఐదు రూపాయల బిల్ల కూడా చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే తప్పకుండా మనకు ఫలితాన్ని ఇస్తుందని కూడా మనం శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి గురువారం పూట తప్పక ఆచరించండి. అందులో మనకేంటంటే కనుక రేపు అంటే ఇంకా చివరి శ్రావణ గురువారం అనమాట. కాబట్టి ఐదు రూపాయల బిల్ల పరిహారం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనకుండే ధన సమస్య అంతా కూడా పోగొడుతుంది అనమాట. చాలా మందికి కూడా ఏంటంటేనండి ధన సమస్య వస్తూ ఉంటుంది. ధనానికి సంబంధించి అనేక రకాల సమస్యల్ని కూడా ఎదుర్కొంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, చాలా వరకు కూడండి మానవ జీవితంలో ఎప్పుడు కూడా అంటే డబ్బు సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. ఎన్ని పరిహారాలు చేసినా డబ్బు సమస్య ఉంటుంది, మనం ఎంత చేసినా కానీ డబ్బు సమస్య అనేది వస్తూనే ఉంటుందన్నమాట. దాన్ని మనం శాశ్వతంగా అంటే పరిష్కారం చేసుకోవాలంటే కనుక ఈ డబ్బు పరిహారమే మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మానవుడండి చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటారు, అంటే డబ్బు కోసమే కదా. కాబట్టి అలాంటి డబ్బు మన దగ్గరికి రావటం లేదంటే కనుక మన గ్రహస్థితి బాలేదు, అలానే కాకుండా మన స్థితిగతి లేదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం లేదని మనం భావించుకుని ఇలాంటి పరిహారాలు చేస్తే చాలా మంచిదనమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక గురువారం రోజు రాత్రి అంటే తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఐదు రూపాయల బిల్ల పరిహారం అనేది చేయండి. కేవలం ఐదు రూపాయల బిల్లతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక అదృష్ట చక్రం అనేది మన సుడి తిప్పుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన బాధను పోగొడుతుంది. ధనం లేదే, ఈ రోజు రావటం లేదే, ఈ రోజు రూపాయి కూడా లేదే అనే బాధ అనేది మనకు కలగకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారమే ఈ యొక్క పరిహారం అనమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు ఐదు రూపాయల బిల్లని ఈ ప్రదేశంలో పెట్టుకోవాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి ఎవరికైతే ఎక్కువగా ధన సమస్య వస్తూ ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే చేయండి. అంటే నార్మల్గా ధన సమస్య అంటే కనుక ఎలా అంటే మనం సంపాదిస్తాం కానీ అది మనకు సరిపోదు, మనం చాలా కష్టపడుతూ ఉంటాం, అయినా కానీ మనకు డబ్బు రాదు కదా. అలాంటి వాళ్ళు ఐదు రూపాయల బిల్ల పరిహారం గురువారం పూట లక్ష్మీదేవి పటం ముందు అంటే చేసేసి మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ ఐదు రూపాయల బిల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఐదు అనే సంఖ్యనే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. డబ్బు కాబట్టి చాలా శక్తివంతమైనది కదా. డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కాబట్టి డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక రాత్రికి అన్నం తిన్న తర్వాత ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఐదు రూపాయల బిల్లని ఏంటంటే ఒక ఆ పది నిమిషాలు కావచ్చు, పదిహేను నిమిషాల పాటు కావచ్చు, మన పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. లేదంటే ఉదయం పూటని మీరు దీపం పెట్టుకునేటప్పుడు అలానే కాకుండా అమ్మవారి పటం ముందు మీరు పెట్టేసుకుని అంటే మీ పనుల కోసం వెళ్ళిపోండి. రాత్రికి వచ్చిన తర్వాత ఇంకా పనులన్నీ కూడా ముగించుకుని ఆ తర్వాత అన్నం తిన్న తర్వాత ఇంకా పడుకుంటాం, మాకేం పని లేదన్నప్పుడు ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. తీసేసుకుని మీరు కూడా కుడి చేతిలో ఒకసారి పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఎంతటి ధన సమస్య వస్తుంది, ఏ విధంగా ధన సమస్య వస్తుంది, అలానే కాకుండా మీరు సంపాదించింది సరిపోవటం లేదా, లేకపోతే మీకు అంటే చాలా వరకు కూడా మనం పని చేసినప్పటికీ కూడా దానికి ప్రతిఫలం ఉండదు కదా, అలా మీకు ప్రతిఫలం రావటం లేదా అనేసి మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక మీకు ఉండే కష్టం కావచ్చు, బాధ కావచ్చు, అది మొత్తం డబ్బుకు సంబంధించిందే అయి ఉండాలన్నమాట. అలా ఉన్న కష్టం బాధ అంతా కూడా చెప్పుకోండి. చెప్పేసుకుని ఐదు రూపాయల బిల్లుని మీరు ఏం చేయండి అంటే కనుక రండి మీ దగ్గర పెట్టేసి పడుకోండి. అంటే మీరు దిండు కిందే పెట్టాలని రూల్ ఏమీ లేదు. ఒక విషయం గుర్తుపెట్టుకుని మీరు ఎక్కడైనా సరే మీతో పాటు పెట్టుకుని పడుకోవచ్చు. మీ జేబులో పెట్టుకుని టీ షర్ట్ అంటే టీ షర్ట్లు వేసుకుంటే నార్మల్గా మనం పాయింట్స్ పెట్టుకుంటాం కదండి, ఆడవాళ్ళు అయితే మనం పర్సనల్గా ఎక్కడైతే పర్సెస్ పెట్టుకుంటామో అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎక్కడైనా సరే మనతో పాటు ఐదు రూపాయల బిల్లుని మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని మనం నిద్రించాలి. నిద్రించిన తర్వాత తెల్లారితే మనకు శుక్రవారం ఉంటుంది కాబట్టి శుక్రవారం ఎలాగో మనం దానం చేస్తాం. దానం చేస్తే చాలా మంచిది. శుక్రవారం దానం చేస్తే అత్యంత పుణ్యఫలం మనకు కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి సంతోషించి ఐదుకు ఐదింతలు మనకు ఫలితాన్ని ఇస్తుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా చెప్పేసుకుని సంకల్పం అనంతరం ఏంటంటే ఐదు రూపాయల బిల్లుని తీసుకెళ్లి తెల్లారిన తర్వాత దానం చేసేయండి. ఒకవేళ దానం చేయటం కుదరకపోతే ఏదైనా సరే గుడి, ఆలయం హుండీలో వేసేయండి, సరిపోతుందన్నమాట. అలా హుండీలలో వేసుకోవటం కూడా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితమే వస్తుంది. ఆ డబ్బు కూడా భగవంతుడికే చేరుతుంది కాబట్టి ఇటు భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితంతో పాటు మన జీవితాన్ని మనం మార్చుకున్న వారం అవుతామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రండి, ఎవరికైతే డబ్బు సమస్య బాగా వస్తూ ఉంటుందో, డబ్బు రావట్లేదు, డబ్బు అస్సలు కూడా సరిపోవట్లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి పరిహారం చేయటం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. వారి జీవితం మారిపోయి వారికి ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. వారి ధనచక్రం ఒకవేళ మూసుకుపోయి ఉంటే ఆ ధనచక్రం కూడా తెచ్చుకుని డబ్బు అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. డబ్బు రావటం వేరు, డబ్బు ఆకర్షించటం వేరండి. డబ్బు ఆకర్షించటం అంటే కనుక మానవుడు చేసే అంటే పనిని ఆ డబ్బు ఆకర్షించుకుంటుంది అనమాట. అలా ఆకర్షించుకున్నప్పుడు అదృష్టం పడుతుంది, మన సుడి తిరిగిపోతుంది, మనకు డబ్బు అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అదే మనకేంటంటే కనుక నార్మల్గా డబ్బు రావాలంటే అది ఎక్కడి నుంచో ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుందన్నమాట. ఇదనమాట తేడా. కాబట్టి ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్ల పరిహారం అయితే రేపు గురువారం పూట చక్కగా ఆచరించండి. ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం కాబట్టి చేసేసుకోవడం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. డబ్బుకు అత్యంత శక్తి ఉంటుంది. డబ్బుతో చేసే పరిహారం ఏదైనా కావచ్చు, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగిస్తుందన్నమాట. మీకు ఉండే కూడా ఇబ్బంది తొలగిపోవాలన్నా, మీకు ఉండే ధన సమస్య తీరిపోవాలన్నా, మీకంతా కూడా మంచి జరిగి మీ జీవితంలో ఎప్పటికీ కూడా డబ్బుకు సంబంధించిన సమస్య అసలు రాకూడదండి, డబ్బులు లేవని బాధ మా దగ్గర ఉండకూడదండి అనుకునేవారు రేపు చివరి అంటే గురువారం, శ్రావణ గురువారం రోజున ఈ పరిహారం చేయండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, నెలలో ఒకసారి చేస్తూ ఉండాలి ఈ పరిహారం. అలాంటప్పుడే అత్యధికంగా శక్తి మనకు కలుగుతుంది. ఆ తల్లి కూడా ఏంటంటే మనల్ని అనుగ్రహిస్తుంది అనమాట. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన సంపాదనలు పెంచుతుంది.
అలానే కాకుండా ఏంటంటే డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఆ తల్లి ఎలాగైనా సరే దాన్ని అనుగ్రహాన్ని అంటే ఐదు రూపాయల బిళ్ళ అనుగ్రహాన్ని ఐదు రూపాయలకే ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందన్నమాట. నాలుగు వైపుల నుంచి ధనం రావడానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటానికి, అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి చల్లని కృప కూడా మనపై అంటే ఉంచటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా మీరు ఏంటంటే ఒక్కసారి చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఐదు రూపాయల బిల్లని మీ దగ్గర ఉంచుకోకుండా మీరు ఏంటంటే కనుక దానం చెయ్యండి. దానం చేస్తే చాలా మంచిది. దానం చేయటం వల్ల దరిద్రుడు కూడా కుబేరుడు అవుతాడు. దానం చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దానం చేయటం వల్ల వ్యక్తి జీవితమే మారిపోతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొంది చూడండి, మీకు తిరుగుండదనమాట. కాకపోతే ఏంటంటే గురువారం ఖచ్చితంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటే కనుక మనం నెలలో కనీసం ఒక్కసారైనా సరే పరిహారం చేసుకుంటే ధన సమస్య జీవితంలో ఎప్పుడు రాదు, ఎప్పుడు ఇబ్బంది పెట్టదు. లక్ష్మీదేవి అనుగ్రహం నిరంతరం మన తోడే ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా చేసుకోండి. ఇది కూడా చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇదేంటంటే కనుక రండి, మనతో పాటు మనం ఈ ఐదు రూపాయల బిల్లని ఉంచుకోవాలి. అంటే మనతో పాటు మనం పెట్టుకోవాలి. అది ఏంటంటే నిరంతరం ఆ ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించుకొని మన దగ్గర పెట్టుకుంటే ఇంకా మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. ఏంటంటే కనుక పర్సుల్లో కావచ్చు, జేబుల్లో కావచ్చు డబ్బు పెట్టుకుని బయటికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక వెళ్ళిన వెంటనే ఆ డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. చేతిలో కావచ్చు, జేబులో, పర్సుల్లో కావచ్చు, చిల్లి గవ్వ ఉండదండి. చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎవరిని అడగాలి, ఏం చెయ్యాలి, ఎందుకు ఇలా అవుతుంది మా వెంటే అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ద్వారా మీరు ఏంటంటే కనుక రండి చక్కగా లాభాన్ని పొందవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక రండి, రేపు గురువారం పూట ఏంటంటే ఇది ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట ఎప్పుడైనా చేయొచ్చు ఈ పరిహారం. ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. తీసేసుకుని ఒక చిన్న గిన్నెని కానీ గ్లాసుని కానీ తీసుకోండి. తీసేసుకుని అందులో రెండు స్పూన్ల పాలను పోసేయండి. ఆ పాలల్లో ఏంటంటే కనుక ఈ ఐదు రూపాయల బిల్లని కడగండి. అంటే కడగడం అంటే కనుక ఆ పాలల్లో ఈ ఐదు రూపాయల బిల్లని ఒక రెండు నిమిషాల పాటు ఉంచండి. అలా ఉంచేసిన తర్వాత ఈ ఐదు రూపాయలని తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని దానికి కొంచెం ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే మన కోసం మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి, మన అవసరం కోసం చేసుకుంటున్నాం కాబట్టి, మనకు డబ్బు రావాలని, మన దగ్గర ఎప్పుడు నిరంతరం డబ్బు ఉండాలని మనం చేసుకుంటున్నాం కాబట్టి ఏంటంటే కనుక రండి ఇలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి సంకల్పం చెప్పుకొని మనం ఏంటంటే కనుక ఈ యొక్క అంటే ఐదు రూపాయల బిల్లని కాసేపు వదిలేయాలి. కాసేపు అంటే కనుక ఒక గంట రెండు గంటలు వదిలేసుకోండి సరిపోతుంది. అలా వదిలేసినప్పుడు ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్ల శక్తివంతంగా మారుతుంది. దైవానుగ్రహాన్ని అంటే గ్రహించుకుంటుంది. దేవుడు ఆ ఐదు రూపాయలని అంటే అమ్మవారు ఐదు రూపాయలని గమనిస్తూ ఉంటుందన్నమాట. అలా ఏంటంటే ఇంకా శక్తిని మనకు అధికంగా ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా పెట్టేసి అనంతరం ఏంటంటే కనుక రండి ఇక ఐదు రూపాయల బిల్లని మీతో పెట్టుకోండి. అంటే కాసేపు వదిలేసుకోండి. వదిలేసిన తర్వాత ఏంటంటే కొంచెం ఇంకా మనం పాలతో కడిగాం కాబట్టి ఆ ఐదు రూపాయల బిల్ల అనేది ఇంకా శుద్ధి అయిపోతుంది అనమాట. ఇంకా పవిత్రంగా మారుతుంది. చాలా చాలా శక్తిని అంటే గ్రహిస్తుందని చెప్పొచ్చు. ఇలా గ్రహించిన ఈ ఐదు రూపాయల బిల్లని మనతో పాటు మనం పెట్టుకోవడం వల్ల మన జేబుల్లో కానీ మన పర్సుల్లో కానీ మన బ్యాగ్స్ కానీ మనం పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుక మన దగ్గర డబ్బు అనేది ఉంటుందండి. ఒక ఇరవై రూపాయలైనా కావచ్చు, ఒక వంద రూపాయలైనా కావచ్చు, మ్యాక్సిమం అంటే మినిమం మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి, ఎప్పుడు కూడా అండి మనము అంటే బాధపడిపోతూ ఉంటాం కదా, పది రూపాయలు కూడా జేబులో లేవు, మా బ్రతికేం బతుకు అని మనము అంటే మనకు మనమే మనం తిట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి సిచ్యువేషన్ అనేది రాదండి. అలాంటి అంటే సిచ్యువేషన్లో మీరు పడకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కావాలంటే మీరు ఒక్కసారి చేసి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోగలుగుతారండి. అంత చక్కగా ఫలితాన్ని అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి రేపు మనకు గురువారము తిథి, అందులో ఏంటంటే ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి ఈ పరిహారం చెయ్యండి. ఐదు అనే సంఖ్య కావచ్చు, ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం కావచ్చు, లక్ష్మీదేవితో పాటు కొంతమంది దేవుళ్లకు దేవతలకు అంకితం చేయబడుతుందన్నమాట. మనం అనుకుంటాం చాలా వరకు కూడా డబ్బుతో పరిహారం చేస్తే ఏం డబ్బు వస్తుంది, మనకే లాస్ అయిపోతుంది కదా, మనకేం లాభం ఉంటుంది అనుకుంటాం. కానీ మనం రెండు రూపాయలు ఖర్చు పెట్టి అమ్మవారికి పరిహారం చేస్తే ఆ రెండు రూపాయలకి ఏంటంటే కనుక రెండింతల ఫలితాన్ని మనకు అందిస్తుంది. ఆ ఫలితం ఒక డబ్బు రూపంలో కావచ్చు, లేదంటే కనుక ఒక ధైర్యం రూపంలో కావచ్చు, లేదంటే మన ఆస్తి రూపంలో కూడా కావచ్చండి. ఇలా ఏంటంటే కనుక ఎప్పుడు కూడా డబ్బు పరిహారాలు అస్సలు వదులుకోకూడదనమాట. వాటిని మనం పాటించాలి. అంటే వాటిని విధి విధానాలుగా మనం చేసుకుంటేనే మనకు ఫలితాలు అధికంగా వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే దేవుళ్ళ అనుగ్రహం కూడా మనకు సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పాటిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా వారి మీదే ఉంటుందన్నమాట. వారికి తరగని ఐశ్వర్యం అనేది ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలా ఐదు రూపాయల బిళ్ళ పరిహారం చేసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఎట్టి పరిస్థితులు కూడా ఐదు రూపాయలని అంటే ఖర్చు చెయ్యకండి. కానీ నెలకొకసారి ఐదు రూపాయలని మారుస్తూ ఉండండి. పాత అంటే మీ జేబులో పెట్టుకుంది, మీ పర్సులో పెట్టుకున్న ఐదు రూపాయలు కావచ్చు. మీరేంటంటే కనుక దేనికోసమైనా సరే ఖర్చు పెట్టండి, మళ్ళీ కొత్తది తీసుకొని మళ్ళీ మనం ఎలా చెప్పుకున్నామో అలాగే చేసుకోండి. పాలతో కడిగితే ఏంటంటే కనుక అది శుద్ధి అయిపోతుందండి, చాలా పవిత్రంగా మారుతుందనమాట. అలా మారిన ఈ ఐదు రూపాయలను ఏంటంటే కనుక మనం కుంకుమ పసుపు పెట్టేసి పూజించుకొని ఆ తర్వాత మన దగ్గర మనం పెట్టుకుంటాం. కాబట్టి మనకి ఇబ్బంది అనేది లేకుండా మనం బాగుండటానికి, మన జీవితం బాగుండటానికి, మనకు దగ్గర నిరంతరం డబ్బు ఉండటానికి, డబ్బు ఏదో ఒక రూపంలో మనల్ని ఆకర్షించటానికి, మన స్థితిగతిని మార అంటే మార్చటానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఐదు రూపాయలే కదా అనుకోకండి, ఐదు రూపాయలతో పరిహారం చేయండి. ఎంత చక్కగా మీరైతే ఫలితాన్ని చూస్తారంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. ఎప్పుడు కూడా మీ పర్సులో డబ్బు ఉంటూనే ఉంటుందన్నమాట. ఎంత ఖర్చు చేసినా అది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందండి. ఇంకా.